ఈ డిసెంబర్ మాసం తులారాశి వారికి మనం చూసుకున్నట్లయితే ఆదాయం రెండు, వ్యయం ఎనిమిదిగా వీరికి సూచిస్తుంది. అలాగే రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా కూడా సూచిస్తుంది. మొత్తం మీద ఈ సంవత్సరం అంతా వీరికి ఒక రకంగానే లా లాభ నష్టాలతో జరిగిపోతూ ఉంటుంది. ఈ తులారాశి వారికి నక్షత్రాల వారీగా మనం చూసుకున్నట్లయితే ఈ తులారాశి వారికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు అందరూ కూడా తులారాశి వారి కిందకి వస్తారు. మొదటగా మనం చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారిని చూసుకున్నట్లయితే వీరు బంధుమిత్రులతో ఎక్కువగా కలుస్తూ ఉంటారు. అలాగే నూతన గృహ నిర్మాణాలు ప్రయత్నాలు చేసేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. అలాగే మీకు పాత బాకీలు మీకు ఉన్నట్లయితే అవన్నీ కూడా తీర్చేసుకొని సుఖయోగంగా ఉండేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే కుటుంబ సౌఖ్యం ఉంటుంది. శత్రుబాధలు మీకు చాలా వరకు దూరం అయ్యేదానికి అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా కుదుటపడేదానికి కొంతవరకు అవకాశం ఉంది. ఇక స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు చూసుకున్నట్లయితే వీరికి కుటుంబంలో కలహాలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఆకస్మిక ధన నష్టం ఉంటుంది. అలాగే విదేశీయాన ప్రయత్నం సులభతరమవుతుంది. ఆరోగ్యం గురించి మీరు చాలా వరకు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మంచి ప్రవర్తనతో ఇతరులను ఆకర్షించేదానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదే మీకు చాలా మంచిది కూడాను. ఇక విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చూసుకున్నట్టయితే మంచి ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. మీ యొక్క మంచి ప్రవర్తనను ఇతరులు కూడా ఆదర్శంగా తీసుకుంటారు. ఇది మీకు చాలా యోగదాయకమైనటువంటి ఫలితము. మీరు అనుకున్నటువంటి విజయాలన్నీ కూడా సాధిస్తారు. స్థిరాస్తులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంది. కళల యందు మీకు ఆసక్తి బాగా పెరుగుతుంది. ఇక ఈ డిసెంబర్ మాసంలో గ్రహశాంతులు చూసుకున్నట్టయితే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వాళ్ళు గురువు, చంద్రుడు అలాగే శుక్రునికి జపహోమాదులు చేయించుకుంటే చాలా వరకు యోగదాయకంగా ఉంటుంది. అలాగే స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వాళ్ళు చూసుకున్నట్లయితే శని, రాహువు, అలాగే గురువు, చంద్రుడు, రవి, శుక్రుడు వీరందరికీ కూడా జపహోమాదులు చేయించుకుంటే చాలా యోగ్యదాయకంగా ఉంటుంది. ఇక విశాఖ నక్షత్రం మూడు పాదాల వాళ్ళు చూసుకున్నట్లయితే వీరు శుక్రుడు, బుధుడు, అలాగే రాహువు, అలాగే గురువు, చంద్రుడు వీరందరికీ కూడా జపహోమాదులు చేయించుకుంటే చాలా యోగ్యదాయకంగా ఉంటుంది తులారాశి వారికి. జై శ్రీమన్నారాయణ.